అమర కళాకారుడు జాకబ్ సేవలు ఎల్లప్పుడూ చిరస్మరణీయమని సీపీఐ, ఏఐటీయూసీ ప్రజా సంఘాల నాయకులు కొనియాడారు.
గోదావరిఖని భాస్కరరావు భవన్లో అమర కళాకారుడు జాకబ్ మూడవ వర్ధంతి సందర్భంగా మంగళవారం సాయంత్రం జరిగిన సంస్మరణ కార్యక్రమానికి జాకబ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు సీపీఐ, ఏఐటీయూసీ ప్రజా సంఘాల నాయకులు. ఈ సందర్భంగా జాకబ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు సీపీఐ, ఏఐటీయూసీ ప్రజా సంఘాల నాయకులు. వారు మాట్లాడుతూ జాకబ్ ప్రజలకు, కార్మిక వర్గానికి, సింగరేణి సంస్థకు చేసిన సేవలను కొనియాడారు. జాకబ్ భౌతికంగా మరణించినా ఆయన పాటల రూపంలో మాత్రం ప్రజల గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయిగా జీవించి ఉంటారని పేర్కొన్నారు.
మొట్టమొదటి తరంగా ఈ కోల్బెల్ట్ ఏరియాలో వెనకటి రోజులలో ఆ గడ్డు పరిస్థితులలో ఏఐఎస్ఎఫ్లో చేరి ఎర్రజెండా సంఘంలో చేరి ప్రజానాట్యం అంటే పాట అంటేనే జకాబన్న, సామన్న, లక్ష్మీనారాయణ, బానూరు సత్యనారాయణ అనేది ఈ ప్రాంతంలో పాట అంటేనే వారుగా పేరు తెచ్చుకోవడం గొప్పతనం. ఈ రోజులలో మాత్రం అలాంటి నాయకుడు ఈ రోజులలో ఇక్కడ ఉండడం కష్టం. ఎందుకంటే ఏదైతే వారు నమ్ముకున్నారో సామన్న కానీ జకాబన్న, లచ్చన్న వీళ్ళంతా ఒక టీంగా ఏర్పడి ఈ రాష్ట్రంలో పాట అంటేనే జకాబన్న, సామన్న, పాట అంటేనే ప్రజానాట్య మండలి అంటేనే ఆ గొప్ప ఈ పార్టీకి పేరు తెచ్చిన దానిలో జకాబన్న ఒకరు. కాబట్టి.
ఈ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో జాకబ్ అన్న అంటే ఆ డ్రెస్సింగ్ కానీ ఆ స్టైల్ కానీ ఒక రోల్ మోడల్ అప్పుడు యువతకు కానీ విద్యార్థులకు కానీ. మరి అదేవిధంగా సైద్ధాంతికంగా కూడా మా అందరికీ ఆదర్శనీయుడు కామ్రేడ్ జాకబ్ అన్న. మరి జాకబ్ అన్న అప్పుడు స్టైల్గా తిలక్నగరు, విఠలనగరు ఏరియాకు వచ్చిండంటే ఒక సినిమా యాక్టర్ను చూసినట్టుగా అందరూ బయటకు ఉరికొచ్చి పిల్లలు చూసి ఆ బండెంబడి ఉరికిన క్షణాలు కూడా నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. మరి జాకబ్ అన్న అప్పుడు ప్రవీణ్ అని మా పక్కన ఉండే ఆ ప్రవీణ్ ఇంటికి తరచుగా వచ్చేవాడు. మేమందరం కూడా అప్పుడు యూనియన్ ఆఫీస్కి వచ్చి అక్కడి యూనియన్ ఆఫీసు శివాలమ్మ అనే ఒక వీరంగా నృత్య నాటికను జాకబన్న రాసిండు. అందులో నేను కూడా ఒక పాత్రధారిని కావడం నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను.
ఈ సంస్మరణ కార్యక్రమంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు గోపిక మోహన్, తెలంగాణ రాష్ట్ర ప్రజానాట్య మండలి రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కన్నం లక్ష్మీనారాయణ, సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజు, అరసం రాష్ట్ర నాయకులు వేల్పుల నారాయణ, జాతీయ మహిళా సమాఖ్య నగర అధ్యక్షురాలు మడిగొండ ఓదెమ్మ, తెలంగాణ ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు ఇనుమల రాజమౌళి, ఎంఏ గౌస్, జాకబ్ మిత్రులు మ్యాజిక్ రాజా, సీనియర్ పాత్రికేయులు వంశీ, రజబ్ అలీ తదితరులు పాల్గొన్నారు. ప్రజానాట్య మండలి కళాకారులు చైతన్య గేయాలను ఆలపించారు.
ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ, ఏఐటీయూసీ, ప్రజానాట్య మండలి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.